Welcome to manachef. నేను మీ మాధవిని. ఈరోజు మన రెసిపీ వచ్చేసి నాటుకోడి పులుసు. నాటుకోడి పులుసు మీరు చేయాలి అనుకుంటే ఒక్కసారి మసాలా పొడి వేసి చేసి చూడండి, ఎక్సలెంట్గా ఉంటుంది టేస్ట్. దీనిని మీరు గారెలు, వడ, పూరి, చపాతి, దోశ, రైసు దేంట్లో తిన్నా కానీ అదిరిపోద్ది. సింపుల్గా చేయొచ్చు. ఎలా చేయాలో చూపిస్తాను, రండి చూసి ట్రై చేయండి. ఈ నాటుకోడి పులుసు కోసం నేను ఇక్కడ ఒక కేజీ నాటుకోడి ముక్కలు తీసుకున్నాను. ఈ ముక్కల్ని నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత దీంట్లో one and half teaspoon ఉప్పు, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని ఈ ముక్కలకి ఉప్పు పసుపు బాగా పట్టేటట్టు కలుపుకొని మూత పెట్టి ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కుక్కర్లో మూడు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని ఈ ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత దీంట్లో మీడియం సైజు మూడు ఉల్లిపాయల్ని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకొని వేయించుకోవాలి. కేజీ చికెన్ కాబట్టి మీడియం సైజు మూడు ఉల్లిపాయలు సరిపోతాయండి. నాటుకోడికి ఉల్లిపాయ ముక్కలు ఎక్కువ వేస్తే టేస్ట్ అంతా బాగుండదు. దీంట్లోనే మూడు పచ్చిమిరపకాయలని కట్ చేసి వేసుకోండి. అలాగే ఒక రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసి ఉల్లిపాయ ముక్కలు మెత్తబడేంత వరకు వేయించుకోండి. మరి ఎర్రగా వచ్చేంత వరకు వేగాల్సిన అవసరం లేదు, జస్ట్ మెత్తబడితే సరిపోతుంది. ఉల్లిపాయ ముక్కలు తొందరగా మెత్తబడడానికి ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు కూడా వేసి వేయించుకోండి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు కాస్త మెత్తబడేంత వరకు వేగిన తర్వాత దీంట్లో ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చి వాసన పోయేంత వరకు బాగా వేగనివ్వండి. నాటుకోడి పులుసుకి ఎప్పుడైనా సరే అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఫ్రెష్గా అప్పటికప్పుడు దంచుకొని వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుందండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిన తర్వాత దీంట్లో మీడియం సైజు ఒక్క టమాటాని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. టమాటా కూడా ఎక్కువ వేసుకోకూడదు, ఒక్క టమాటా వేసుకుంటే సరిపోతుంది. నేను కేజీ చికెన్కి ఒక్క టమాటానే వేస్తున్నాను. ఈ టమాటా ముక్కలు కూడా బాగా మెత్తగా మగ్గిపోయేంత వరకు వేయించుకోండి. ఇప్పుడు టమాటా ముక్కలు కూడా చూడండి మెత్తగా మగ్గిపోయాయి కదా. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా కలిపి పక్కన పెట్టుకున్న ఈ చికెన్ ముక్కలు మొత్తం వేసుకొని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా కలుపుతూ వేయించాలి. చికెన్ ముక్కలు ఆయిల్లో బాగా వేగాలి. నాటుకోడికి బాగా ముక్క కాస్త వేగితేనే టేస్ట్ బాగుంటుందన్నమాట. అందుకని బాగా వేయించుకోండి. ఈ చికెన్లో నుంచి కొద్దిగా నీళ్లు ఊరతాయి, ఆ నీళ్లు మొత్తం ఇంకిపోయి బాగా వేగాలి. మొత్తం ఇలా కలిపిన తర్వాత మూత పెట్టేసి మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ వేయించండి. సుమారుగా ఒక పది నిమిషాలన్నా టైం పడుతుంది అలా వేగడానికి మీకు. ఈ చికెన్ అనేది ఒక పక్క వేగుతూ ఉంటుంది. ఈలోపు ఏం చేస్తారంటే ఇలా ఒక ప్యాన్ తీసుకొని దీంట్లో ఐదు లవంగాలు, నాలుగు యాలకులు, వన్ అండ్ హాఫ్ ఇంచు దాకా చెక్క, అనాస పువ్వు ఒకటి, రెండు ఎండుమిరపకాయలు, one and half tablespoon దాకా ధనియాలు వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి ఏవి మాడకుండా దోరగా వేయించుకోండి. మాడితే మళ్ళీ లైట్గా చేదొచ్చేసినట్టు టేస్ట్ బాగుండదు, అందుకని మాడకుండా వేయించుకోవాలి. ఇవి వేయించుకునేటప్పుడు దీంట్లోనే ఈ సైజు ఒక ఎండు కొబ్బరి ముక్కను తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకొని వేయించుకోండి. కొంతమందికి ఎండు కొబ్బరి వేసుకోవడం ఇష్టం ఉండదు కదా, అలాంటి వాళ్ళు ఎండు కొబ్బరి ప్లేస్లో ఒక నాలుగైదు జీడిపప్పులైనా వేసుకోవచ్చు.
ఇప్పుడు ధనియాలు అన్నీ ఈ విధంగా లైట్గా వేగిన తర్వాత లాస్ట్గా దీంట్లో ఒక్క టీ స్పూన్ గసగసాలు వేసుకొని వేయించుకోండి. గసగసాలు తొందరగా వేగిపోతాయి కాబట్టి లాస్ట్లో వేసుకొని వేయించుకోవాలి. మీకు ఇంకా ఇష్టం ఉంటే ఒక టీ స్పూన్ మిరియాలు కూడా వేసుకోవచ్చు. ఇవన్నీ ఇలా వేగిన తర్వాత వీటిలన్నింటినీ తీసి మిక్సీ జార్లో వేసుకోండి. నేను ఇక్కడ ఈ మసాలా పొడిని మిక్సీలో వేసి చూపిస్తున్నానండి. మీరు రోలు ఉన్నట్లయితే రోట్లో దంచుకోండి, మసాలా పొడి టేస్ట్ ఇంకా బాగుంటుంది. లాస్ట్గా దీంట్లోనే ఒక ఐదు వెల్లుల్లి రెమ్మలు కూడా వేసి నేను ఇక్కడ చూపించినట్లు గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఈలోపు చికెన్ కూడా మనకి బాగా వేగుంటుందండి. చూడండి, మూత తీసి చూపిస్తున్నాను. ఈ విధంగా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు వేగాలి. ఇలా ఆయిల్లో బాగా వేగిన తర్వాత దీంట్లో one and half table spoon కారం వేసుకుంటున్నాను. నాటుకోడి పులుసు ఎప్పుడైనా కాస్త కారం కారంగా ఉంటేనే బాగుంటుందండి. మీకు అంత కారం వద్దంటే తగ్గించి వేసుకోండి. దీంట్లోనే మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ మసాలా పొడి మొత్తాన్ని వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి ఒకటి లేదా రెండు నిమిషాలు వేయించండి. మసాలా పొడి అనేది కాస్త ఈ ముక్కకి బాగా పట్టాలి. అడుగున మాడకుండా ఉండడం కోసం లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోండి. ఇప్పుడు మసాలా పొడి కూడా వేసి ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు నీళ్లు పోసుకోవాలి. నేను ఇక్కడ రెండు గ్లాసులు నీళ్లు పోస్తున్నానండి. పులుసు మీకు కాస్త ఎక్కువ కావాలి అనుకుంటే నీళ్లు కొద్దిగా ఎక్కువ వేసుకోండి. పులుసు మీడియంగా ఉండాలి, మరీ అంత నీళ్ళ నీళ్ళగా వద్దు అనుకుంటే రెండు గ్లాసులు నీళ్లు పోసుకుంటే సరిపోతుంది. ఇలా నీళ్లు కూడా పోసి కలిపిన తర్వాత ఒకసారి టేస్ట్ చూసుకోండి. మీ టేస్ట్కి తగ్గట్టు ఉప్పు కారం సరిపోయిందా లేదా అని. సరిపోలేదు అనిపిస్తే మీ రుచికి తగ్గట్టు ఉప్పు కారం వేసుకొని కలుపుకోండి. ఇలా మొత్తం కలిపిన తర్వాత ఈ కుక్కర్కి మూత పెట్టేసి ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఐదు విజిల్స్ రానివ్వాలి. నాటుకోడి కాస్త గట్టిగా ఉంటుంది కాబట్టి ఒక ఐదు విజిల్స్ వస్తే సరిపోతుందండి. లేదు మీకు ముదురు కోడి కాస్త గట్టిగా ఉంది అనిపిస్తే ఇంకొక విజిల్ ఎక్స్ట్రా రానివ్వండి. ఇప్పుడు చూడండి, ఒక ఐదు విజిల్స్ వచ్చి ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత నేను మూత తీసి చూపిస్తున్నాను. పులుసు అనేది ఈ విధంగా వస్తుంది. మరీ పల్చగాను లేదు పులుసు, అలా అని మరీ చిక్కగాను లేకుండా మీడియంగా ఉంది కదా. ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. చాలా బాగుంటుంది టేస్ట్. ముక్క కూడా ఉడుకుంటుంది చూడండి, మీకు చూపించడం కోసం స్పూన్ తోటి ఇలా నొక్కి చూపిస్తున్నాను. ఉడికింది కదా. ఒకవేళ మీకు ముక్క ఉడకలేదు అనిపిస్తే మళ్ళీ మూత పెట్టేసి ఇంకొక విజిల్ ఎక్స్ట్రా రానివ్వండి. ఒకటి లేదా రెండు విజిల్స్ రానిచ్చారంటే ముక్క బాగా ఉడుకుతుంది. ఇప్పుడు లాస్ట్గా దీంట్లో ఒక్క హాఫ్ టీ స్పూన్ గరం మసాలా పొడి, సన్నగా కట్ చేసిన కొత్తిమీరను వేసుకొని మొత్తం బాగా కలుపుకోండి. లాస్ట్లో కొద్దిగా గరం మసాలా వేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. అంతే, నాటుకోడి పులుసు రెడీ. ఎక్సలెంట్గా ఉంటుంది. ఇది వడ, రైస్, దోశ, పూరి, చపాతీ ఎందులోకైనా అద్దరిపోద్ది. ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.